ఇలా ఉన్నానంటే దానికి ఒక కారణం ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకంటూ నా లైఫ్ లో ఒకటే బెస్ట్ ఫ్రెండ్, తన పేరు నిషా.
స్నేహమేరా జీవితం అనుకున్నా.
నన్ను మంచిగా చూసుకోవడం, కేరింగ్ చూసుకోవడం అవన్నీ చాలా అంటే చాలా బాగుంటుండే. సీరియస్ గా మంచిగా ఉంటది. She my ఎప్పటికీ లైఫ్ లాంగ్ నా బెస్ట్ ఫ్రెండ్ ఆమె.
మకరందంలో లేని
ఈ- ఈ జన్మకి ఈ ప్లేస్ నీకే ఇచ్చేస్తున్నా నేను, ఇంకెవ్వరికి ఇవ్వను. ప్లీజ్, నేను అస్సలు తీసుకోలేకపోతున్నాను ఈ విషయంలో. ముందు ఒక మాట మాట్లాడతారు, వెనకాల ఒక మాట్లా మాట మాట్లాడతారు, అది నాకు నచ్చదు. ఏం So hi guys, welcome back to our new channel Deepika Official. యాక్చువల్గా నేను ఈరోజు సాడ్గా, ఇంత సాడ్ ఇంత డల్గా ఎందుకు ఇంట్రో చెప్పి ఎందుకు ఇలా ఉన్నానంటే దానికి ఒక కారణం ఉంది. సో యాక్చువల్గా నాకు నిన్న ఈవినింగ్ ఒక కాల్ వచ్చింది, ఈరోజు మార్నింగ్ ఒక కాల్ వచ్చింది. ఏమని అంటే, నీ బెస్ట్ దీపు, నీ బెస్ట్ ఫ్రెండ్ నీతో మంచిగానే ఉందా? ఆ మంచిగానే ఉంది, ఎందుకు ఏమైంది అంటే మాకెందుకు అట్లా అనిపిస్తలేదు అని అన్నారు. ఎందుకు ఏమైందో చెప్పండి అంటే, నీ బెస్ట్ ఫ్రెండ్ నీకు కాకుండా బయట వాళ్ళతో ఎక్కువ క్లోజ్ గా ఉంది, ఆ విషయం నీకు తెలుసా అని అన్నారు. ఓకే, నాకు తెలిసి తెలియకన్నా ఓకే, నో ప్రాబ్లం. బట్ నాకంటూ నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకంటూ నా లైఫ్ లో ఒకటే బెస్ట్ ఫ్రెండ్, తన పేరు నిషా.
స్నేహమేరా జీవితం అనుకున్నా.
తను లేకుంటే అసలు నా లైఫ్ ఇట్లా ఉండేది కాదేమో సీరియస్ గా. ఎందుకంటే మనకి బ్యాక్ బోన్ ఒకరంటూ ఉంటారు. సో ఆ నా బ్యాక్ బోన్ ఆమెనమాట. అంటే బయట వెళ్ళినప్పుడు ఏమైనా సపోర్ట్ చేయడం కానీ, నన్ను మంచిగా చూసుకోవడం, కేరింగ్ చూసుకోవడం అవన్నీ చాలా అంటే చాలా బాగుంటుండే సీరియస్ గా. కాకపోతే నాకు ఎందుకో ఈ విషయం తెలిసిన వెంటనే ఏ ఇది నిజమేనా అబద్ధమేమో అన్నట్టు నాకు అనిపిస్తుంది. సో బయట చెప్పిన వాళ్ళది కూడా నమ్మాలా వద్దా అని థింక్ చేసి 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 నిన్న నైట్ వరకు చాలా మూడ్ ఆఫ్ ఉన్నా.
ఓకే, లైట్ తీసుకుందాం అని అనుకున్నా నేను. బట్ ఈరోజు మార్నింగ్ కూడా ఒక కాల్ వచ్చింది నాకు. దీపు, మీ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ నిషా వేరే వాళ్ళతో క్లోజ్గా ఉంది, వేరే అమ్మాయిలతో ఎక్కువ మాట్లాడుతుంది, వాళ్ళతో క్లోజ్ అయిపోతుందేమో అని నీకు అనిపిస్తలేదా అని అడిగేది. ఆ, నాకెందుకు అనిపిస్తుంది అబ్బా, తనకి బెస్ట్ ఫ్రెండ్ నేను, వేరే ఎవరో కాదు కదా, తనకి బెస్ట్ ఫ్రెండ్ నేను కాబట్టి నా దగ్గర మంచిగా ఉంటది. She my ఎప్పటికీ లైఫ్ లాంగ్ నా బెస్ట్ ఫ్రెండ్ ఆమె.
మకరందంలో లేని
నేను ఆ దాన్ని అయితే అసలు పాయింట్ అవుట్ చేయను, ఎందుకంటే తను నాకు ఎంత చేసిందో నాకు తెలుసు. ఓ చాలా అంటే చాలా చేసింది ఆమె నాకు. ఎందుకంటే నేను అనుకుంటున్నా ఆమె నా ప్లేస్ ఇంకొకరికి ఇయ్యదు అని నేను అనుకుంటున్నా. ఏంటంటే ఇంకా బయట వాళ్ళు అట్లా చెప్పిర్రు అని చెప్పేసి నేను ఆమెను అడుగుదాం అనుకుంటున్నా, కానీ అడిగితే మళ్ళీ నేనే చులకన అయిపోతా, తానంతలకి తానే నా దగ్గరికి రావాలేమో అని నా ఫీలింగ్. మా యాక్చువల్ గా మాట్లాడక ఒక ఫోర్ మంత్స్ దాకా అవుతుంది నాతో ఆమె కాల్ మాట్లాడక. సీరియస్ గా నాకైతే చాలా అంటే చాలా బాధ అవుతుంది, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ వీడియో చూసి తనన్నా నా దగ్గరికి వస్తాదా, ఒక ఫోన్ అన్నా చేస్తాదా అని చెప్పేసి నా ఆశ.
ఈ చోటే కాలాన్ని ఆపాలని.
నిషా, సీరియస్లీ చెప్తున్నా, నా లైఫ్ లో నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్వి. ఈ ఈ జన్మకి ఈ ప్లేస్ నీకే ఇచ్చేస్తున్నా నేను, ఇంకెవ్వరికి ఇవ్వను. అండ్ నాకు నిజంగా చెప్తున్నా, ఈ విషయం బయట తెలిసింది చాలా అంటే చాలా. సో నాకు ఈ విషయం బయట తెలిసిన వెంటనే నేను అస్సలు తీసుకోలేకపోయినా. నాకు నిజంగా నేను ఏడ్చి ఏడ్చి డల్ అయిపోతున్నా బాగా ఆమె గురించి. చాలా అంటే చాలా ఏడుస్తున్నాను. నాకు తెలియదు అసలు ఇట్లా చేస్తుంది ఈమె అని. నాకు ఇప్పటికీ కూడా నమ్మకం రావట్లేదు ఆమె పైన. ఎందుకు ఇట్లా చేస్తుంది నిషా, లేదు లైఫ్ లాంగ్ తనకి నేనే కదా అని చెప్పేసి నాకుంటుండే.
నువ్వెవరు నేనెవరు రాసిన.
బట్ నాకు నిజంగా ఎమోషనల్ అయిపోతున్నా నేను సీరియస్లీ. సీరియస్లీ నిషా, ఒకటే చెప్తున్నా నీకు, నా లైఫ్ ఉన్నంత వరకు నీకు తప్ప నేను ఎవ్వరికి సపోర్ట్ చేయను. అది నువ్వు నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా నువ్వు నా దానివే అనుకున్నా నేను. కానీ నువ్వు అట్లా చెయ్యొద్దు అని నా ఆశ నిషా. బయట ఎవరిని వేరే వాళ్ళని బెస్ట్ ఫ్రెండ్ గా చూస్ చేసుకోకు ప్లీజ్. నేను అస్సలు తీసుకోలేకపోతున్నాను ఈ విషయంలో.
ఎందుకంటే నాతో ఉన్న బాండ్ వేరు. నీతో నీ దగ్గరికి వేరే ఏ ఒక్కరు వచ్చినా కూడా నేను చాలా రియాక్ట్ అయిపోతాను. నీకు తెలుసా ఆ విషయము. చాలా అంటే చాలా రియాక్ట్ అయిపోతా నేను. ఎందుకంటే నిన్ను ఎవ్వరేమన్నా నేను అస్సలు తీసుకోలేను నిషా. నిజంగా చెప్తున్నా. వేరే ఎవరినైనా తీస్- ఎవరినైనా నేను ఊరుకుంటా గానీ నిన్ను ఎవరేమన్నా నిన్ను పాయింట్ అవుట్ చేసి మాట్లాడినా నేను అస్సలు తీసుకోలేను. ఎందుకంటే నీకు నేను అంత ఇంపార్టెన్స్ ఇచ్చిన నేను సీరియస్ గా. చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది నాకు. ఏం చేయాలో అర్థం కావట్లేదు సీరియస్లీ. సో నేను ఒక్కటే చెప్తున్నా నిషా నీకు, నా లైఫ్ లో నువ్వు ఉండాలి. వేరే ఎవ్- ఏ ఒక్కరికి నా ప్లేస్ వేరే వాళ్ళకి ఇవ్వద్దు.
కళ్ళలోకి కన్నీరు రాగానే మాట
ఏం మాట్లాడాలన్నా నిజంగా మాటలు రావట్లేదు నాకు. ఫోర్ మంత్స్ నుంచి కాల్ రావట్లేదు అంటే నేను ఏదో బిజీగా ఉన్నామో, షూట్ లో బిజీగా ఉందేమో ఇట్లా ఇట్లా అనుకున్నా నేను. కానీ ఇది నడుస్తుంది బయట అని చెప్పేసి I don't expected seriously.
ఎదకు కదలిక ఆగనే.
ఇది గురించి చెప్తే ఇంకా ఎమోషనల్ అయిపోతున్నాను, అసలు ఆగదు నాకు. ఎందుకంటే నా లైఫ్ లో బెస్ట్ పర్సన్ తను. నాకు ఎవరు సపోర్ట్ చేసినా ఎవరు సపోర్ట్ చేయకపోయినా she my best, that's it అంతే, that's it అంతే. నేనేమనుకుంటున్నా అంటే ఒక్కటే చెప్తున్నా నిషా నీకు, నువ్వు మళ్ళీ నాకు కాల్ చేస్తావా, నన్ను కలుస్తావా నీకే నీకు తెలియాలి. నీ ఇష్టం ఉంటే కలువు, లేకపోతే లేదు. కానీ నేనైతే నా లైఫ్ లో బెస్ట్ ఫ్రెండ్ ప్లేస్ నీకు ఒక్కదానికి ఇచ్చిన కాబట్టి అది పర్మనెంట్లీ అట్లనే ఉండిపోతుంది. ఏ
friendship ని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో?
ఒక్కరికి ఇవ్వలేను అది ప్లేస్ నేను. నాకు ఫోర్ మంత్స్ నుంచి ఒక కాల్ కానీ ఒక మెసేజ్ కానీ రాలేదు. I'm waiting for that. నిజంగా చెప్తున్నా నేను, ఒక మెసేజ్ అన్నా ఒక కాల్ అన్నా వస్తే నేను చాలా ఎగ్జైట్మెంట్ గా ఫీల్ అవుతా. అసలు ఫోర్ మంత్స్ నుంచి కలవలేదు ఆమెని, ఫోన్ లేదు ఏం లేదు, ఎట్టుందో ఏం చేస్తుందో. ఆమె ఉండేదేమో హైదరాబాద్ లో, నేను ఉండేదేమో మా ఊర్లో ఉంటా. ఏం చేయాలో నిజంగా అర్థం కావట్లేదు నాకు. సో గైస్, నా లైఫ్ లో నాకు బెస్ట్ తనే, ఎవరికి అని చెప్పను నేను. నా దగ్గరికి నిషా వస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతా అని చెప్పేసి చెప్తున్నా మీకు. ఎంత బాధ అన్నా ఎంత ఏమున్నా తన కోసమే అని చెప్పేసి. నాకు నా లైఫ్ లో నాకు చిన్నప్పటి నుంచి ఎంతో మంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఎంతో మంది ఏమో చేసిర్రు నాకు, బట్ నాకు ఎవ్వరు కరెక్ట్ అనిపించాలి. ఎందుకంటే ముందు ఒక మాట మాట్లాడతారు, వెనకాల ఒక మాట్లా మాట మాట్లాడతారు, అది నాకు నచ్చదు. ఏమో.
నా బెస్ట్ ఫ్రెండ్ నిషా లాగా డేర్గా ముందు కూర్చొని మాట్లాడాలి, అదొక్కటే ఉంది నాకు. So Nisha, I love you so much. ఎందుకంటే you are my best person కాబట్టి నువ్వు నా లైఫ్ లో ఎప్పుడు ఇలాగే ఉండాలి. I'm waiting for your call and message. నేను నిన్ను మీట్ అవ్వాలని అనుకుంటున్నా, కాకపోతే నువ్వు ఎక్కడున్నావు ఆ ప్లేస్ క్లారిటీ తెలుస్తలేదు నాకు. నువ్వు ఎక్కడున్నావో చెప్పట్లేదు, వేరే వాళ్ళని అడిగితే కూడా ఆన్సర్ రావట్లేదు నాకు. సో నువ్వు ఈ వీడియో చూసి నన్ను చూడాలి, నాతో మాట్లాడాలి అనుకుంటే నాకు ఒక కాల్ చేసి మాట్లాడు please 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 please. I'm request that. ఒక్కటి నీకు రిక్వెస్ట్ చేస్తున్నా, నిజంగా చాలా ఏడుపు వస్తుంది నిషా.
ఎందుకో ఏమిటో.
సో నిషా, నేను నీకు చెప్పేది ఒక్కటే, నువ్వు ఎప్పటికీ నా లైఫ్ లో ఉండాలని నాకు ఉంటుంది. సీరియస్గా చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది నీ వల్ల. అసలు నేను ఎందుకు ఇట్లా అయిపోతున్నానో నాకే అర్థం కావట్లేదు. ప్లీజ్ నిషా, I'm నేను రిక్వెస్ట్ చేస్తున్నాను నిన్ను, నువ్వు నాతో మాట్లాడాలి. నేను వేరే ఏ ఒక్కరిని చూస్ చేసుకోలేను నీ ప్లేస్ లో.
మలుపులు ఎన్నైనా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నువ్వు నాతో మాట్లాడాలి, నా దగ్గర ఉండాలి, లైఫ్ లాంగ్ నువ్వు నాతోనే ఉండిపోవాలి.
నిన్నొదలక నేను నన్నొదలక.
నాకు అట్లా ఉంది నిషా, ప్లీజ్ నువ్వు నాతో మాట్లాడాలి అనుకుంటే ఒక్క ఫోన్ అయినా ఒక్క మెసేజ్ అయినా చేసి నాతో మాట్లాడు ప్లీజ్. నేను నిన్ను ఎన్నో సార్లు అనుకున్నాను నిన్ను కలవాలి కలవాలి అని, బట్ అది అవ్వలేదు. ఎందుకంటే నేను నీ ప్లేసెస్ వెతికి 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 టైర్డ్ అయిపోయినా నేను నీ గురించి ఆలోచించి ఆలోచించి. ఇదే చేస్తుంది కదా, దానికి నేను ఒక్కదాన్నే ఉన్నా కదా అని చెప్పేసి నేను అనుకున్నా. ఏమో నాకేం అర్థం కావట్లేదు సీరియస్గా. ప్లీజ్ నిషా, ఒక్కటే చెప్తున్నా నీకు నేను, నా లైఫ్ ఉన్నంత వరకు నీ ప్లేస్ నీకే ఉంటది, వేరే వాళ్ళ ప్లేస్ వేరే వాళ్ళకే ఉంటది.
ఏమైంది మామా అంటూ అడిగే గొంతు.
వేరే వాళ్ళ ప్లేస్ తీసుకొచ్చి నీ ప్లేస్లో అయితే పెట్టను, ఎందుకంటే అది నాకు తెలుసు నువ్వు నాకు ఎంత చేసినావు, నువ్వు నా దగ్గర ఎట్లున్నావు, నువ్వు నన్ను ఎట్లా చూసుకున్నావు అనేది. సో ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యలో ఈ వీడియో నువ్వు చూసినట్టయితే ఒక కాల్ అన్నా మెసేజ్ అన్నా చేసి నాతో మాట్లాడాలని అనుకుంటున్నా. మన ఇద్దరం ఎట్లుంటుండే నిషా అసలుకి, మన ఇద్దరు బాండింగ్ ఏంది, ఎటు పోయినా ఇద్దరం పోతాం, ఒకటే డ్రెస్సెస్ వేసుకుంటాం. ఎవరైనా బయట చూస్తే మన ఇద్దరిని ట్విన్స్ అనుకుంటారు.
అట్లుంటాం మన ఇద్దరం. ఏడుపు వస్తుంది, సంతోషం అవుతుంది, అన్న అవుతుంది నీ గురించి మాట్లాడుతున్నాను. ఏడుపు వస్తుంది, సంతోషం అవుతుంది, అన్న అవుతుంది నీ గురించి. ఏమో నిషా, నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు బయట చెప్పిండ్రనేసి ఓకే, కానీ నెక్స్ట్ ఇట్లా వస్తే నిజంగా నేను ఇప్పుడు నీ గురించి ఇట్లా బయట చెప్పారంటే ఓకే, నేను తీసుకుంటా. ఎందుకంటే వాళ్ళు ఏ వేలో చెప్పిర్రో అంత ఇద్దరిని విడగొట్టాలని చెప్పి, కానీ నువ్వు చేసింది చేయండి తప్పో రైటో అది నాకు తెలీదు, నీకు తెలియదు. కాకపోతే బయట వాళ్ళు చెప్పింది మాత్రం అట్లుంది. ఎవరైనా బయట వాళ్ళు చెప్తే నమ్మాల్సి వస్తుంది కదా నిషా, చూసి వాళ్ళు.
రాసినదెవరు మన కథలు నువ్వు నేను.
నేను నీకు ఒక్కటే చెప్తున్నా నిషా, నిజంగా నేను చాలా ఎమోషనల్ అయిపోతున్నా అసలు. సో నేను బయట ఎవరు చెప్పినా ఏం నమ్మను నిషా, నిజం చెప్తున్నా. ఎందుకంటే అందరూ చాలా మాటలు చెప్తారు మన ఇద్దరిని విడగొట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. బట్ అది ఎవ్వరికి వీలవ్వదు. ఎందుకంటే మన ఇద్దరు బాండ్ ఎట్లుందో మన ఇద్దరం అట్లనే ఉంటాం. ఇంతగానో ఏడ్చిన నీకోసం, ఇంతగానో ఏడుస్తున్నా రోజు నీకోసం. ఒక నన్ను రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు కాల్ అన్నా మెసేజ్ అన్నా చేసి మాట్లాడి నన్ను కలవాలని అనుకుంటున్నా నిషా. నిజంగా చెప్తున్నా, ఈ వీడియో చూసి ఖచ్చితంగా కాల్ చేయాలని అనుకుంటున్నా. నిజంగా చాలా ఏడుపు వస్తుంది నిషా. ఓకే గైస్, ఆమె కాల్ చేసి నాతో మాట్లాడితే నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా ఉంటుంది. ఆమె చేయకపోయినా బయట అందరూ చెప్తూ ఉంటారు ఆమెకి వీడియో చేసి. ఆమె కాల్ చేస్తుంది అని నేను అనుకుంటున్నా. Thank you. Next video ఖచ్చితంగా ఉంటుంది. Thank you.